అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా మూడవ మహాసభ డిసెంబర్ 30న గూడూరులో జరుగుతుందని ఏఐకేఎంఎస్ ఉమ్మడి నెల్లూరు జిల్లా కన్వీనర్ డిపి పోలయ్య తెలిపారు. ఈ మహాసభను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డివిజన్ కేంద్రంలోని రిటైర్డ్ ఉద్యోగుల భవనంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ మహాసభకు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడు చిట్టిపాటి వెంకటేశ్వర్లు, నాంచార్లు, అఖిల భారత రాష్ట్ర నాయకులు పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యదర్శి కె రమేష్, ఏఐకేఎంఎస్ నాయకులు ఎం అంకయ్య, జి వెంకటేశ్వర్లు, డి నవకోటి పాల్గొన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా మహాసభ మూడవ మహాసభ ఈ నెల 30వ తేదీన గూడూరులోని రిటైర్డ్ అధికారుల భవనంలో మహాసభ జరుగుతున్నది. ఆ సభకు ముఖ్య అతిథిగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చిట్టిపాటి వెంకటేశ్వర గారు, రాష్ట్ర నాయకులు కె నాంచాల గారు పాల్గొంటున్నారు. కావున జిల్లాలోని రైతులు, రైతు కూలీలు, కౌలు రైతులు, పేదలు మొత్తం పాల్గొని ఆ సభను జయప్రదం చేయవలసిందిగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా కార్యక్రమం నుంచి మేము రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్రంలో 5 శతాబ్దాల పైగా పనిచేస్తూ ఉంది. అఖిల భారత రైతు కూలీ సంఘం అమరవీరుల త్యాగాలతో తెలంగాణ, శ్రీకాకుళం, గోదావరి ప్రతిఘటన పోరాటాల వారసత్వంతో పుణుకుపుచ్చుకున్నది. అలాగే దున్నేవానికే భూమి కావాలని, భూస్వామ్య పెట్టుబడిదారం సామ్రాజ్యం అంతం కావాలనే లక్ష్యంతో రైతు కూలీ సంఘం ఏర్పడింది. ఆ లక్ష్యంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత 3 శతాబ్దాల పైగా గూడూరు డివిజన్లోని రాపూరు, అదేవిధంగా బాలాపల్లి, డక్కీలి, సైదాపురం మండలాల్లో భూస్వామికి వ్యతిరేకంగా పోరాటం నడిపి ఇవాళ అనేక కేసులు ఎదుర్కొంటూ ఇవాళ వందల వేల ఎకరాలు ఆ పోరాట ఫలితంగా దళితులకి యానాదులకు దక్కాయి. అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంకి వచ్చి 5 సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ పేదలకి ఒక్క ఎకరం భూమి కూడా భూస్వాముల ఆక్రమణ భూములు పంచిన దాఖలు లేవు. మరోవైపున పేదల చేతుల్లో ఉన్న భూములు ఇవాళ గుంజుకొని ఇవాళ కార్పొరేట్ శక్తులకు, భూస్వాములకు అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే అసైన్మెంట్ భూములు పట్టా ఇచ్చిన భూములకి యాజమాన్యం కల్పిస్తారని చెప్పని ఇవాళ చెప్తూ, మరోవైపున ఆ భూముల్ని భూస్వాములకు, రాజకీయ నాయకులకు, పెట్టుబడిదారులకు అప్పగించే కుట్ర ఇవాళ శరవేగంగా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విగ్రహం చిత్తశుద్ధి ఉంటే జిల్లాలో అన్యాక్రాంతంగా ఉన్న అసైన్మెంట్ భూములు తిరిగి లబ్ధిదారులకు అప్పగించాలి.
భూస్వాముల ఆక్రమణలో ప్రభుత్వ బంజరు మిగులు భూములు పేదలు పంపిణీ చేయాలని చెప్పని ఈ మహాసభలో చర్చ జరుగుతూ ఉంటుంది. కాబట్టి జిల్లాలో రైతాంగం మొత్తం పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పని అఖిల భారత రైతు సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.